Hello friends, welcome to my Mana Jobs Update channel. So good morning to one and all అండి. సో ఇవాళ వీడియో వచ్చి మీకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. Nxtwave అనేది మనకు IT వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ప్లేస్మెంట్ ఇచ్చే సంస్థ అండి. ఇందులో వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీస్ అనేది జాబ్స్ అయితే రిలీజ్ అయ్యాయి. డీటెయిల్గా ఈ జాబ్స్ అనేది మీకు చెప్తాను ఫ్రెండ్స్. అండ్ ఇప్పటిదాకా నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వారందరికీ నా హార్ట్ఫుల్ thanks అండి. కొత్తగా ఎవరైతే ఛానల్ చూస్తున్నారో యూజ్ అయితే కనుక ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓన్లీ డిగ్రీతో ఈ జాబ్ ఆపర్చునిటీ అయితే మీకు వస్తుంది. సో డీటెయిల్స్ చూద్దామండి. ఇదేంటంటే స్టార్టప్ కంపెనీ, మీకు చెప్పాను కదా. IT jobs కూడా దీని ద్వారా మీకైతే వాళ్ళు జాబ్ ప్లేస్మెంట్ అయితే ఇస్తున్నారు. So business development associate job అండి, ప్రొఫైల్ నేమ్ వచ్చి. అండ్ మీకేంటంటే ఇందులో వర్క్ ఏముంటుంది అంటే ఫోన్లో మాట్లాడాలి, డౌట్స్ క్లియర్ చేసి ఎన్రోల్ చేయడం మాత్రమే మన పని అనమాట. సో అదే చెప్తున్నారు. అండ్ ఎలిజిబిలిటీ వచ్చి ఓన్లీ డిగ్రీ ఖచ్చితంగా అయితే పూర్తి చేసి ఉండాలి. ఇంటర్ అయితే అవకాశం లేదండి. డిగ్రీ విత్ ఎనీ స్ట్రీమ్ అనమాట. BA, BCom, BSc, BTech. Okay, ఇదే కదండి డిగ్రీ అంటే. నెక్స్ట్ తెలుగు మాట్లాడాలి, కనీసం సరైన ప్రాసెస్ పద్ధతిగా మనకు తెలుగు మాట్లాడే వాళ్ళే కావాలి అని చెప్తున్నారు. ఇంగ్లీష్ రాకపోయినా సరే తెలుగు ఫ్లూయెన్సీ ఉంటే సరిపోతుందండి. అండ్ ల్యాప్టాప్, డెస్క్టాప్ ఏదైనా ఉండాలని చెప్తున్నారు. అండ్ కంపల్సరీగా ఇంటర్నెట్ కనెక్షన్ అయితే ఉండాలి. సో ఇంటి నుంచే మనము డిసిప్లిన్గా జాబ్ చేసుకోవచ్చు అనేది ఈ లైన్ అనమాట. సో ఎలా ఉంటుంది, 100% వర్క్ ఫ్రమ్ హోమ్ అండి. సో రోజుకి 6 to 8 hours అయితే మన వర్క్ అయితే ఉంటుంది. అండ్ జూమ్ కాల్ ద్వారా మనకు ట్రైనింగ్ ఇస్తారని చెప్తున్నారు. వన్స్ మీరు అప్లై చేసినాక మీకు ప్రాసెస్ అనేది తెలుస్తుంది. సో సెలెక్ట్ అయిన వాళ్ళకి మనకి ట్రైనింగ్ అయితే జూమ్ ద్వారా ఇస్తున్నారని చెప్తున్నారు. ఇందులో అసెస్మెంట్స్ కూడా ఉంటాయండి. సో వర్క్ అయితే ఎలా ఉంటుందో దాని మీద ఉంటుంది అనుకుంటాను. మేబీ మీరు ఒకసారి సెటిల్ అయిపోయాక మీకు డైలీ టాస్క్ గోల్ అసైన్ చేస్తారు. ఓకే, వన్స్ మనం సెలెక్ట్ అయ్యాక వీళ్ళు డైలీ టాస్క్ మనం ఏం అంటే రోజుకి ఎంత వర్క్ అయితే చేయాలనేది చెప్తారనమాట. సో చూసారు కదా, శాలరీ వచ్చి 25,000 అంటున్నారు. 25,000 to 30,000 అంటే మనకు ఇయర్లీ 3 lakhs వరకు అర్న్ చేసుకోవచ్చు అండి. ఇది కాకుండా మనకి ఇన్సెంటివ్స్ కూడా ఉంటాయన్నమాట. సో పర్ఫార్మెన్స్ బేసిస్ 1 month అంటే మొదట ఒక నెల ట్రైనింగ్ ఉంటుంది, దానికి కూడా జీతం వస్తుందని చెప్తున్నారు. డే బై డే టాస్క్, వాళ్ళ డౌట్స్ క్లియర్ చేయడం, సిఆర్ఎం సిస్టంలో డేటా మెయింటైన్ చేయడం, ఇదండి మన వర్క్. మీ పర్ఫార్మెన్స్ టార్గెట్ రీచ్ ఖచ్చితంగా టార్గెట్ అయితే రీచ్ చేయాలన్నమాట. సో అది కోసం ఎస్పెషల్లీ తెలుగు మాట్లాడగలవారు, ఫ్లెక్సిబిలిటీగా అమ్మాయిలకైతే మరీ మంచిది. సో లేడీస్కి అయితే యూస్ఫుల్ అని చెప్తున్నారు. సో లేడీస్ ఎవరైతే చూస్తున్నారో కంపల్సరీగా అప్లై చేసుకోండి. సేల్స్లో ఇష్టం ఉన్న వాళ్ళు లేదా మాట్లాడడం అంటే ఇష్టం ఉన్న వాళ్ళకు ఇది పర్ఫెక్ట్ జాబ్ అనమాట. సో లైక్ టెలికాలింగ్ అనమాట. సో రెజ్యూమ్ ఆధారంగా షార్ట్ లిస్ట్ చేస్తారంటున్నారు. ఫోన్ కాల్స్ ద్వారా ప్రిలిమినరీ రౌండ్ అంటే మనకు త్రూ ఫోన్ కాల్లోనే వాళ్ళు ఫస్ట్ రౌండ్ అయితే కండక్ట్ చేస్తారు. నెక్స్ట్ మన కమ్యూనికేషన్ అంటే తెలుగు, అదే మన లాంగ్వేజ్ ఏదో మదర్ టంగ్, ఆ టెస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఫైనల్గా జూమ్లో ఇంటర్వ్యూ అయితే ఉంటుంది, అది ఫేస్ టు ఫేస్ అనమాట. సెలక్షన్ అయ్యాక ట్రైనింగ్ అయితే కంపల్సరీ ఇస్తారు. బట్ ట్రైనింగ్లో కూడా మనకి శాలరీ అయితే వస్తుంది. సో అది. అండ్ రెజ్యూమ్ వచ్చి మీకు లింక్ అయితే ఇస్తాను, నేను చూపిస్తాను ఫ్రెండ్స్. అక్కడ మీరు మీ పీడిఎఫ్ ద్వారా రెజ్యూమ్ని అప్లోడ్ చేయాలి. డిగ్రీ సర్టిఫికేట్ అంటే వాళ్ళు ఏదైతే అడుగుతారో అదనమాట. సో నోటిఫికేషన్ ల్యాప్టాప్ లేకపోతే డెస్క్టాప్ కంపల్సరీ ఉండాలండి. మొబైల్ నుంచి వర్క్ చేయడం పాసిబుల్ కాదు. సో ఈ లైన్ మాత్రం గుర్తుపెట్టుకోండి. అండ్ ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ ఉంటే మెన్షన్ చేయండి. ఏదైనా ప్రీవియస్గా ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక మీరు ఆ రెజ్యూమ్లో మెన్షన్ చేయండి. లేదా ఫ్రెషర్ అంటే ఫ్రెషర్, మనకి ఏదంటే అది. ఫ్లూయెంట్ ఇన్ తెలుగు అనే పాయింట్ ఖచ్చితంగా రాయండి. సో ఇది చెప్తున్నారు చూడండి, ఈ లైన్ అయితే మీరు రెజ్యూమ్లో రాసి ఆ రెజ్యూమ్ని మీరు అప్లోడ్ చేస్తే కనుక it will be more useful అనమాట. సో ఇది ఫ్రెండ్స్, మీకు నోటిఫికేషన్ చూపిస్తాను. ఇది బిజినెస్ డెవలప్మెంట్ అసోసియేట్, ఇది నోటిఫికేషన్ చూసారు కదా, ప్రీ సేల్స్ అనమాట, సేల్స్కి సంబంధించిన జాబ్. తమిళ్, తెలుగు, హిందీ అంటున్నారు. మన పీపుల్ హైదరాబాద్ లొకేషన్, సో తెలుగు వాళ్ళే ఎక్కువ ఉంటున్నారు కాబట్టి సో తెలుగు అది ఫ్రెండ్స్. సో ఇది సో చూసారు కదా, శాలరీ 3 lakhs నుంచి ప్లస్ పర్ఫార్మెన్స్ ఇన్సెంటివ్ కూడా ఉంటుంది. నేటివ్ స్పీకర్ తెలుగు లేదా తమిళ్ లేదా హిందీ అనమాట. Good proficient in English is an added advantage. ఇది కంపల్సరీ కాదు, ఒకవేళ ఉంటే కనుక it will be good అనమాట, అంతే. ఓన్లీ 6 days a week అనమాట వర్క్ అయితే. సో మీరు ఈ లింక్ ద్వారా మీరు ఓపెన్ చేస్తే కనుక ఇందులో ఇంటర్వ్యూ టిప్స్ అనేవి, ప్రీవియస్గా క్వశ్చన్స్ ఎలా ఉంటుంది, ఎలిజిబుల్ క్రైటీరియా కూడా ఇది మీరు కాపీ చేసి యూట్యూబ్లో పేస్ట్ చేశారంటే మీకు ఇందులో వీడియోస్ అనేది మీకు యూస్ అవుతుంది ఫ్రెండ్స్. సో ఇది అండ్ అప్లై చేసాను చూపిస్తాను. ఇది ఫ్రెండ్స్, ఇక్కడ మీ రెజ్యూమ్ అయితే సబ్మిట్ చేయాలి. ఇది తెలుసు కదా, మీ name, email ID, phone number అది ఫ్రెండ్స్. ఇదైతే అవసరం లేదు. ఇక్కడ రెడ్ కలర్లో ఉంది కదా స్టార్ మార్క్, ఇలా ఉంటే ఖచ్చితంగా మీరు అవైతే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. Language, next education details, your age, gender, డిగ్రీనా మీరు పర్స్యూ చేస్తుంది అదనమాట. నెక్స్ట్ మీ లాంగ్వేజ్ ఎందులో మీరు ఫ్లూయెంట్గా ఉన్నారు అనేది ఇది టైప్ చేయాలి. అండ్ ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ ఏదైనా ఉంటే పెట్టండి. కరెంట్ సిటీస్ ఎంత, if experience అంటే ఎంత, అది లొకేషన్ మీద ఏంటంటే అది రాయాలి. టార్గెట్ ఓరియంటెడ్ అంటే మీరు ఇది టార్గెట్తో కూడుకున్నది కాబట్టి మీకు ఓకేనా అంటే ఎస్, లేదంటే నో అండి. So I'm not a robot అంటే క్లిక్ చేయండి. నెక్స్ట్ సబ్మిట్ చేస్తే అప్లికేషన్ అయితే సబ్మిట్ అయిపోతుంది త్రూ మెయిల్ ద్వారా, లేకపోతే మీకు కాల్ ద్వారా అయితే నెక్స్ట్ ప్రాసెస్ అనేది తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇంకా ఏదైనా మీకు డౌట్స్ ఉంటే please ping me in the comment box అండి. So thank you for watching. Thank you.